కూటమి ప్రభుత్వాన్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలని వైఎస్ఆర్సీపీ చాలా బలమైనటువంటి ప్లాన్స్ వేస్తుంది. అది ఎంత దారుణంగా వేస్తుంది, ఎన్ని రకాలుగా మాట్లాడుతుంది అనేది మనం చూస్తానే ఉన్నాం. ఎస్పెషల్లీ ఫ్లైట్లకు సంబంధించి హెలికాప్టర్లో ఎంజాయ్ చేస్తున్నారు నారా లోకేష్ గారు, అటు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి ఇష్టానుసారం సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉంది. ఆఖరికి ప్రెస్ మీట్లు పెట్టి ఎవరు perni nani గారు కూడా మాట్లాడారు. ఆఖరికి ఏమంటున్నారంటే ఆ ఫ్లైట్లు కూలిపోతే బాగుండు అనేటువంటి ఒక సైకో ఆనందం కూడా వాళ్ళల్లో కనిపించింది. అంటే రాజకీయాలు చేయొచ్చు, రాజకీయాల్లో ఈ విమర్శలు అనేవి సర్వసాధారణం, కానీ ఇంతకన్నా దిగజారరు అనుకునేటువంటి ప్రతిసారి మన నమ్మకాన్ని ఇంకా వమ్ము చేస్తూ ఇంకా ఇంకా దిగజారేటువంటి మాటలు వైఎస్ఆర్సీపీ మాట్లాడుతూనే ఉంటుంది. ఈ నిన్న perni nani గారు మాట్లాడినటువంటి మాట వింటే మరీ ఇంత దారుణంగా, ఇంత సైకోలుగా, ఇంత రాక్షసంగా ఆలోచిస్తారా? ఎదుట రాజకీయ ఎదుట అంటే అధికారంలో ఉండేటువంటి ఏ పార్టీకి సంబంధించినటువంటి నాయకులైనా సరే ఇలా అయిపోవాలి అనేటువంటి, హెలికాప్టర్లు కూలిపోవాలి అనుకునేటువంటి పద్ధతిలో ఆలోచిస్తారని నిన్న perni nani గారిని చూస్తేనే అర్థమైంది. ఏదో బూతులు మాట్లాడారు, ఇష్టానుసారం వ్యవహరించారు, అసెంబ్లీ అని కూడా చూడుకోకుండా అవహేళన చేశారు, అవమానించారు అంటే అనుకున్నాం. కానీ ఇంత కక్షపూరితంగా, ఇంత దారుణంగా వాళ్ళ మైండ్ సెట్లో ఇంక్లూడ్ చేసేసుకున్నారని నిన్న perni nani గారి మాటల ద్వారానే అర్థమైంది. లేకపోతే ఏంటి, ఎవరైనా రాజకీయంగా ఎదుర్కోవాలంటే మీరు సిద్ధాంతాల పరంగా మాట్లాడండి. మొన్న ఏదో చేశారు లోకేష్ గారు, నారా లోకేష్ గారును పవన్ కళ్యాణ్ గారు ఏదో ఫ్లైట్లో ఎంజాయ్ చేస్తున్నారని చెప్పారు. దానికి వాళ్ళు కూడా చాలా హుందాగా కౌంటర్ ఇచ్చారు. ఆర్టీఐ నుంచి మొత్తం పవన్ కళ్యాణ్ గారు కానీ నారా లోకేష్ గారు చేసినటువంటి పర్యటనలకు సంబంధించినటువంటి డబ్బులు ప్రజల డబ్బులా ఆయన సొంత డబ్బులా ఏంటి అనేది లెక్కలతో సహా చూపించారు. మీరు దానికి కౌంటర్ వేరే విధంగా ఇవ్వండి. మీకు అది దొరకట్లేదు కదా, ఏది పడితే అది మాట్లాడేయాలి అని అంటే మీకు మీకు అర్థమవుతుందో లేదో, ప్రజలకి మీరు ఆల్రెడీ మీ మాటలన్నా ఇంకొకటన్నా చేత్కరించుకుని మిమ్మల్ని పదకొండు స్థానాలు కూర్చోబెట్టేశారు. అసెంబ్లీకి వచ్చి మాట్లాడేటువంటి దమ్ము కూడా లేకుండా మీరు ఎక్కడో ఇలా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడేటువంటి పరిస్థితికి వచ్చారు. మీకు దమ్ము ఉంటే ఇదే మాట ఇదే మాట అటు పవన్ కళ్యాణ్ గారు లేకపోతే నారా లోకేష్ గారి గురించి మీరు డెబ్బై ఏడు కోట్ల రూపాయలు ప్రజాధనంతో జల్సాలు చేస్తున్నారని చెప్పి మాట్లాడారు కదా, అసెంబ్లీకి వచ్చి మాట్లాడుంటే విత్ ప్రూఫ్స్తో సహా మీ మొఖాన కొట్టేవాళ్ళు అక్కడ ఉండేటువంటి కూటమ కూటమికి సంబంధించిన నాయకులు, అంతే కదా. విత్ ఆర్టీఐ చేసినటువంటి అప్లై చేసి ఇదిగో ఇచ్చినాం అని చెప్పి కొంతమంది సోషల్ మీడియాలో పెడుతుంటే అది కూడా అబద్ధం అని చెప్తున్నారు perni nani గారు. ఆయన కూడా అప్లై అప్లై చేశారంటే వచ్చిన తర్వాత తెలుస్తుంది కదా, అప్పుడు ప్రెస్ మీట్ పెట్టండి. అప్పటిదాకా నోటు నోటి దూల ఆగదా? ఆ మాటలేంటి, ఆ సైకో ఆనందం ఏంటి? అంటే మీ రాజకీయ భవిష్యత్తు సర్వనాశనం చేశారని చెప్పేసి నాశనం అయిపోయిందని చెప్పి ఎతటి వాళ్ళు పోవాలని కోరుకుంటారా? ఇదేం సైకో ఆనందం సార్? అదే ఫ్లైట్లో అదే హెలికాప్టర్లో ఎవరో కొట్టుకుపోయారో మీకు తెలీదా? ఇలాంటి మాటలే కదా, ఇలాంటి చేష్టలు చేసినందుకే కదా. ఇంకా అదే పనులు అదే మాటలు మాట్లాడితే మీకు రాజకీయ భవిష్యత్తు అయిపోయింది ఇప్పటికే. ఇంకా మనం రాజకీయ భవిష్యత్తు లేదు కదా, ఏది పడితే అది మాట్లాడేయచ్చు, మనల్ని ఎవరు ఏం చేసినా సరే మనకు అవసరం లేదు, మనం రాజకీయాల్లో ఉన్నాం కదా, ఈ ఎలక్షన్స్ అయిపోతే ఈసారి జగన్ గారు ఆ ప్రతిపక్ష పాత్ర కాదు కదా, కనీసం ఆయన పులివెందుల్లో కూడా పోగొట్టేస్తే మనం ఇంకా హ్యాపీగా ఇంకా రాజకీయాలు స్వస్తి చెప్పేసి మనం ఇంట్లో కూర్చోవచ్చు అనుకుంటే ఈ మాటలు ప్రజల్లో గుర్తుంచుకుంటారు. perni nani గారు, మీ అబ్బాయి రాజకీయంగా ఎదగాలని మీరే అనుకుంటున్నారు. ఆ అబ్బాయి జీవితాన్ని కూడా మీ పేరు మీద మీ నోటితో సర్వనాశనం చేసేటువంటి పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటున్నారో ఆలోచించండి. ఎందుకు సార్ ఇలాంటి మాటలు? ఏయో శాఖల గురించి మాట్లాడండి, చేసేటువంటి తప్పుల గురించి మాట్లాడండి, చాలా ఉన్నాయి. తుఫాను బాధితులకి నష్టపరిహారం ఏది అని అడగండి, నిలదీయండి, ధర్నాలు చేయండి, రాస్తారోకలు చేయండి. అంతేగాని ఇదేం పద్ధతి, ఇదేం సైకో ఆనందం, ఇదేం మాటలు? ఇంతకన్నా దిగజారరు అనుకున్నటువంటి ప్రతిసారి ఆ నమ్మకాన్ని వమ్ము చేసుకుంటూ ఇంత ఇంకా ఇంకా దిగజారటంలో ఇంతకన్నా దిగజారరేమో. భారతదేశంలో ఇలాంటి మాటలు ఐదేళ్లు చూసి చూసి చూసే వాము ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి నాయకులే వద్దు అని చెప్పి ఎవరెవరైతే మాట్లాడారో, ఇంక్లూడింగ్ perni nani గారితో సహా, ఎవరన్నా గెలిచారా? ఇలాంటి మాట్లాడి మాట్లాడినటువంటి ఏ ఒక్క వ్యక్తి అయినా సరే గెలిచారా? ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారే నూట యాభై ఒకటి వచ్చాయని చెప్పేసి విర్రవీగిపోయినటువంటి వ్యక్తిని కూడా తీసుకెళ్లి బెంగళూరులో కూర్చోబెట్టేటటువంటి పరిస్థితి చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మీకు అర్థం అవట్లా, మీరు మాట్లాడేటువంటి ప్రజలు చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. మీకు అది తెలియట్లా. ఎవరో కొంతమంది పేటీఎం బ్యాచ్ మీ గురించి మాట్లాడుతుంటే మీరు ఆ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఆ పేటీఎం బ్యాచ్ కొంతమందిని వేసుకుని పే పెయిడ్ బ్యాచ్ హైదరాబాద్లో ధర్నాలు చేసినట్టుగా ఏదో చేసేస్తున్నారు కదా, వచ్చేస్తున్నారు, ఇంకేముంది అనుకుంటున్నారేమో. లేదు, అయిపోయింది, సర్వనాశనం చేసేశారు మీ నోటితో. జగన్మోహన్ రెడ్డి గారు మెప్పు పొందడం కోసం ఆయన ఏదో మాట్లాడమంటే మీరు ఇంకా రెండు మెట్లు ఎక్కువ వేసి ఇష్టానుసారం మాట్లాడినందుకు సర్వనాశనం అయిపోయింది. మీ వల్ల దేశంలో ఇలాంటి ఒక రాజకీయ పార్టీ కూడా ఉండకూడదు అనుకునేటువంటి స్టేట్మెంట్కి జనాలు వచ్చేసారు. ఇంకా మిమ్మల్ని ఎవరికి ఇదే పద్ధతి ఉంటే మిమ్మల్ని ఏమనాలో అసలు నిజంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇలాంటి వ్యక్తులు ఉన్నందుకు సిగ్గుపడాలేమో అనిపిస్తుంది.